కళింగ దేశంలో నివసించే రాములు చాలా పేదవాడు. అతను రోజూ కష్టపడి పనిచేస్తూ తన భార్య బిడ్డలని పోషిస్తూ ఉండేవాడు. రాములు ఒకరోజు ఉదయాన్నే లేచి పనికి వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉండగా అతని దగ్గరికి తన మిత్రుడైన వీరయ్య వచ్చాడు.
రాములు, ఎక్కడికి వెళ్తున్నావురా? పనెత్తుక్కోవడానికి వెళ్తున్నాను. అవునా, అయితే నీ దగ్గరికి మంచి సమయానికే వచ్చాను. మన జమీందారు గారి ధాన్య బస్తాల్ని పట్నంలో ఉన్న సంతకు దోలుకెళ్ళి అక్కడున్న ఆయన గుమస్తాలకి ఆ ధాన్య బస్తాలు అప్పజెప్పి రావాలంట. అందుకు నాతో పాటు ఇంకో కూలీ అవసరం ఉంది. నువ్వు వస్తావేమో అని అడగడానికి వచ్చాను. ఎందుకు రాని వీరయ్యా, ఎతకపోయిన తీగ కాలికి తగిలినట్టు పని కోసం వెతకడానికి బయలుదేరుతున్న నాకు ఎదురుగా వచ్చి పనిస్తానంటే రానా? పదా వస్తాను. త్వరగా రా రాములు, బస్తాలన్నింటినీ బండ్లోకి ఎక్కించాలి. మళ్ళీ ఆలస్యంగా బయలుదేరితే తిరిగొచ్చే సమయానికి చీకటి పడుద్ది. అసలే దారంతా అడవి, మళ్ళీ ఆ రాత్రి ఏ క్రూర జంతువుకి చిక్కినా మన ప్రాణాలు గాల్లో కలిసినట్టే. అవునవును, పద పద, త్వరగా బయలుదేరదాం.
అలా వీరయ్య, రాములు ఇద్దరూ కలిసి జమీందారుగారి ఇంట్లో ఉన్న ధాన్యపు బస్తాలను ఎద్దుల బండిలోకి ఎక్కించి పట్నానికి బయలుదేరతారు. అలా వారు కొద్ది దూరం వెళ్ళిన తర్వాత,
వీరయ్యా, నాకు బాగా ఆకలిగా ఉంది. అదిగో ఆ చెట్టు నీడ నాపు, మనం ఎంట తెచ్చుకున్న భోజనం తినేసి మళ్ళీ ప్రయాణం మొదలెడదాం. అలాగే రాములు, నాకు కూడా ఆకలిగా ఉంది.
అని అనుకుని ఒక చెట్టు నీడన బండాపి ఎద్దులకి దాన వేసి వారు వెంట తెచ్చుకున్న భోజనాన్ని చేస్తూ ఉన్నారు. అప్పుడు రాములు వీరయ్యతో
వీరయ్యా, ఈ ధాన్య బస్తాలన్నీ అమ్మితే ఎన్ని వరహాలు రావచ్చు? నాకు తెలిసి ఈ బస్తాలకి ఒక వెయ్యి వరహాల దాకా రావచ్చు. అమ్మో, వెయ్యి వరహాలే? వెయ్యి వరహాలంటే మన బోటోడు జీవితాంతం పనిచేసిన అన్ని వరహాలు సంపాదించలేడు కావచ్చు. అవును రాములు, నువ్వు చెప్పింది నిజమే. వెయ్యి వరహాలంటే మనం కల్లో కూడా చూడలేంది. అయినా దేవుడు ఎందుకని సంపదున్నాడికి ఇంకా ఎక్కువ సంపాదన ఇస్తాడు, మనలాంటాడికి ఎందుకు ఇవ్వడు? అయినా ఈ జమీందారు గారు లాంటోళ్ళు కూడా వాళ్ళ దగ్గర అంత సంపాదన ఎట్టుకొని మనలాంటి వాళ్ళకి సాయం ఎందుకు చేయరు? అంతా స్వార్థ జీవులు
అంటూ రాములు పెద్ద పెద్ద జమీందారులను తిడుతూ ఉన్నాడు.
రాములు, ఈ భూమి మీద ఏ జీవైనా కూడా అంతే. తను పొట్ట నిండగా తిన్నా కూడా ఇంకా భోజనం ఉంటే రేపటికి దాచుకుంటారే తప్ప ఆకలితో ఉన్నోడికి ఎవ్వరూ బెటరు. నేనట్ట కాదులే వీరయ్యా, ఆ దేవుడే గనక నాకు కూడా ఈ జమీందారులకిచ్చినట్టు సంపదిస్తే నా చుట్టూ అసలు పేదవాళ్ళంటూ లేకుండా చేస్తాను.
రాములి మాటలకి వీరయ్య నవ్వుతూ ఉన్నాడు. వీరయ్య అలా నవ్వడం రాములకి విచిత్రంగా అనిపించింది.
ఎందుకట్ట నవ్వుతున్నా వీరయ్యా? ఏం లేదులే రాములు, నీ దగ్గర ఎంత సంపదున్నా కూడా ఎవరికి ఏ సాయం చెయ్యవు. సంపద మనిషి దగ్గరికి చేరగాని ఆ సంపత్తో మనిషికి స్వార్థం, గర్వం అన్నీ దగ్గరకు వస్తాయి. నేనట్టంటోని కాదులే, మనుషులందరూ అలానే ఉంటారని లేదుగా. నేను స్వార్థపరుణ్ణి అయితే కాదు, నీకు చెప్తున్నానుగా, నా దగ్గర సంపదుంటే మాత్రం ఖచ్చితంగా పేదవాళ్ళకి సాయం చేస్తాను
అంటూ కోపంగా కొద్దిగా ఆవేశంగా చెబుతూ ఉన్నాడు రాములు. అది చూసి వీరయ్య,
రాములు, ఎందుకంత ఆవేశపడుతున్నావు? నువ్వు సాయం చెయ్యాలంటే ముందు నీ దగ్గర సంపద ఉండాలిగా. ఇప్పుడు మన దగ్గర లేని దాన్ని ఉన్నట్టుగా భావించి ఇట్టా మాట్లాడుకోవడం ఎందుకు చెప్పు? నిజంగా దేవుడి దయవల్ల నువ్వు గనక జమీందారువే అయితే మమ్మల్ని ఆదుకో. అప్పుడు నేను అనుకున్న తప్పు అని ఒప్పుకుంటాను. నిజంగా దేవుడు నాకు అవకాశం ఇస్తే నువ్వనుకున్నది తప్పు అని నేను నిరూపిస్తాను
అని చెప్పాడు. ఇక రాములతో వాదించలేకపోయాడు వీరయ్య.
సరే సరే, ఇంక మనం బయలుదేరదాం పద
అని చెప్పి మళ్ళీ ఇద్దరూ ఆ ఎద్దుల బండి మీద కూర్చుని పట్నంలో ఉన్న సంతకు వెళ్లి అక్కడ గుమస్తాలకు ఆ ధాన్యపు బస్తాలను అప్పచెప్పారు. అప్పుడు ఆ గుమస్తా వారికి వరహాలిచ్చాడు.
ఇదిగో వీరయ్య, ఈ వరహాలని జమీందారు గారికి ఇవ్వు, సరేనా? అలాగేనయ్యా.
గుమాస్తా ఇచ్చిన వరహాలను పట్టుకుని తిరిగి ఇంటికి బయలుదేరారు ఆ ఇద్దరు.
రాములు, త్వరగా నడు, చీకటి పడేలా ఉంది.
ఆ ఇద్దరూ త్వరత్వరగా నడుస్తూ అడవి మార్గం గుండా వెళ్తూ ఉన్నారు. కొద్దిసేపటికి సూర్యుడు అస్తమించి చీకటి పడిపోయింది. ఇద్దరికీ భయం వేస్తూ ఉంది.
రాములు, ఓ కంట చుట్టూ చూస్తా ఉండు. ఎందుకు వీరయ్యా, నువ్వేం భయపడబాకు, ఏ జంతువు మనల్ని ఏం చేయలేదులే. నేను భయపడేది జంతువులకి కాదు, దోపిడీ దొంగలకి. అసలే మన దగ్గర జమీందారు గారి వరహాలుండాయి. ఇప్పుడుగాన ఆ దోపిడీ దొంగలు గనక మన మీద దాడి చేసి ఈ వరహాలు ఎత్తుకెళ్తే మనం ఆ జమీందారికి ఏమని సమాధానం చెప్పగలం? దోపిడీ దొంగలు ఎత్తుకెళ్తే మనమేం చేయగలం వీరయ్యా?
అని అనుకుంటూ ఇద్దరూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా ఒక్కసారిగా వాళ్ల మీదకి కొంతమంది దోపిడీ దొంగలు దాడి చేశారు. వీరయ్య ఇంకా రాములు కలిసి వారి ప్రాణాలకు తెగించి వారిపై తిరగబడ్డారు. ఆ గొడవలో వీరయ్య, రాములు ఎలాగోలా ప్రాణాలతో బయటపడ్డారు. కాని వీరయ్య దగ్గర ఉన్న వరహాలు మాత్రం లేవు.
రాములు, జమీందారు గారి వరహాలు లేవు. ఆ దొంగలతో చేసిన గొడవలు ఎక్కడో పడిపోయినట్టుగా ఉన్నాయి. పద, ఎల్లెతుకుదాం. నీకేమైనా పిచ్చా వీరయ్యా? ఇప్పుడే మనం ప్రాణాలతో బయటపడ్డాం, మళ్ళీ అక్కడికి వెళ్దామంటావేంటి? అయినా అక్కడ పడిన వరహాలు ఆ దొంగలు తీసుకెళ్లకుండా ఉంటారా చెప్పు. పద, జరిగిన విషయమంతా జమీందారు గారికి చెప్దాం, ఆయన ఏమంటాడో చూద్దాంలే
అంటూ ఆ ఇద్దరు భయపడుతూనే వెళ్లి జరిగిన విషయమంతా జమీందారు గారికి వివరంగా చెప్పారు. అతను వీరి ఒంటిపై పడిన గాయాలను చూసి
పోతే పోనివ్వరా వేదవ వరహాలు, మీకేమీ కాలేదు, అది చాలు. ఇదిగో ఈ ఇరవై వరహాలు తీసుకుని వెళ్ళండి.
అంటూ వారికి ఆ వరహాలు ఇవ్వగా వాటిని తీసుకుని వెళ్ళిపోయారు. రాములు ఇంటికి వెళ్ళినట్టుగానే వెళ్ళి వెనక్కి తిరిగి అడవిలోకి వెళ్ళి ఆ వరహాలు ఎక్కడ పడ్డాయో అని వెతుకుతూ ఉండగా అతనికి ఒకచోట ఆ వరహాలు కనిపించాయి. రాములు ఆ వరహాలు తీసుకుని ఎవరికీ తెలియకుండా ఇంటికొచ్చి మెల్లిమెల్లిగా ఒక్కో వరహ అమ్ముతూ భూములు కొనటం, వ్యాపారాలు చేయటం మొదలుపెట్టాడు. అలా కొన్ని సంవత్సరాలలో పెద్ద ధనవంతుల్లా మారిపోయాడు. ఒకరోజు వీరయ్య రాములు దగ్గరకొచ్చి
రాములు, వచ్చే వారం నా కూతురికి పెళ్ళి, నువ్వు తప్పకుండా రావాలి. ఏంటి, నీ కూతురి పెళ్ళికి నేను రావాలా? నా స్థాయి ఏంటి, నీ అంతస్తేంటి? నేను నీ ఇంటికి రావాలా? కావాలంటే పెళ్ళికిచ్చే కానుక ఇప్పుడే ఇస్తాను గాని మీలాంటి వాళ్ళ ఇంటికి నేను రాను
అని చెప్పాడు. రాముల్లో వచ్చిన ఆ మార్పును చూసి వీరయ్య ఆశ్చర్యపోయాడు.
రాములు, నువ్వేదో నా స్నేహితుడు గదా అని నీ దగ్గరికి వచ్చాను. అది నా తప్పు. ఈరోజు నీ దగ్గర బోల్డంత డబ్బుందని నీకు గర్వం తలకెక్కి మాట్లాడుతున్నా. ఇక నుండి నీ స్నేహం వద్దు, నువ్విచ్చే కానుకలు వద్దు
అని కోపంగా చెప్పి వెళ్ళిపోతున్నాడు వీరయ్య.
నీలాంటి అలకాజనం వాళ్లతో నాకు కూడా స్నేహం ఏంట్లే, వెళ్ళు
అని అన్నాడు రాములు. ఆ మాటలు వీరయ్యకి చాలా బాధగా అనిపించాయి. రాములు గొప్పవాడైనప్పటి నుండి తన పాత స్నేహితులను, తన బంధువులందర్నీ దూరం పెట్టాడు. ఏవండి, నేను నా స్నేహితుల దగ్గరికి వెళ్ళొస్తాను.
వెళ్ళుగాని నీ స్నేహితులు కూడా మనలాగా గొప్పవాళ్ళు అయి ఉండాలి. అలా అయితేనే వెళ్ళు.
గొప్పవాళ్ళంటే ఎవరండి? నిన్న మొన్నటి వరకు మనమేంటి, మన స్థాయేంటి? మన స్నేహితులు ఎవరనే విషయం మర్చిపోయారా? ఉన్నట్టుండి గొప్ప స్నేహితులంటే ఎవరండి? బాగా డబ్బున్న వాళ్ళ, లేక మన కష్టాల్లో ఉన్నప్పుడు మనతో కలిసి ఉన్నోళ్ళ?
గొప్పవాళ్ళంటే మనలాగా బాగా డబ్బున్నవాళ్ళు. నువ్వు మనలాగా డబ్బున్న వాళ్ళతోనే స్నేహం చేయాలి. అదే మన పిల్లలకి కూడా నేర్పు.
అలా రాములు తన చుట్టూ ఉన్న వారినందరినీ మెల్లిమెల్లిగా దూరం చేసుకున్నాడు. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత రాములు వ్యాపారంలో తీవ్ర నష్టం వచ్చి అప్పులు బాగా పెరిగిపోయాయి. ఆ అప్పులు తీర్చడం కోసం ఉన్న భూములన్నీ అమ్ముకొని మళ్లీ తన పూరి గుడిసెకొచ్చాడు. అప్పుడు వీరయ్య రాములు దగ్గరకొచ్చి
రాములు, నువ్వేం బాధపడబాకు. నువ్వు కోల్పోయినవన్నీ మళ్ళీ నువ్వు సంపాదిస్తావులే. నీకు నేనున్నాను
అంటూ వీరయ్య రాములికి ధైర్యం చెప్పాడు. అంతేకాక పనిలేక ఆకలితో బాధపడుతూ ఉన్న రాములుని ఇంకా తన భార్య పిల్లల్ని వీరయ్య తనింటికి తీసుకుని వెళ్ళి వారిని జాగ్రత్తగా చూసుకున్నాడు. అది చూసిన రాములకి తన దగ్గర డబ్బున్నప్పుడు వీరయ్య పట్ల ప్రవర్తించిన తీరు గుర్తుకొచ్చి,
వీరయ్యా, నన్ను క్షమించు. నేను నిన్ను చాలా అవమానించాను. నాకు సమయం ఈ విధంగా బుద్ధి చెప్పింది.
రాములు, అందులో నీ తప్పేమీ లేదు. ఒకప్పుడు నీకు చెప్పాను కదా, డబ్బు మనల్ని మనిషి నుండి మృగాన్ని చేస్తుందని. నువ్వు డబ్బు వల్ల అట్టా మారిపోయావు అంతే. ఇక నుండి మళ్ళీ మనిద్దరం కలిసి చక్కగా పనిచేసుకుందాం, సరేనా
అని చెప్పాడు వీరయ్య. అందుకు రాములు చాలా సంతోషపడ్డాడు. ఇక మళ్ళీ ఆ రోజు నుండి రాములు కష్టపడి పనిచేయడం మొదలుపెట్టాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. ధనవంతుడైన ధనుంజయ్ ఇంటికి సుబ్రహ్మణ్యం వచ్చాడు. ధనుంజయ్, సుబ్రహ్మణ్యం ఇద్దరు ప్రాణమిత్రులు. సుబ్రహ్మణ్యం విచారంగా ఉండడం చూసి,
ఏం జరిగిందిరా, విచారంగా ఉన్నావు? పొలం కొని వ్యవసాయం చెయ్యాలనే కోరికతో తిమ్మాయిపల్లనే ఊరికి వెళ్ళాన్రా. అక్కడ గోపాలం, చలపతి అని ఓ ఇద్దరు సన్నాసులున్నారు. వాళ్ళ మాటలని అంతా పోగొట్టుకున్నాను. మంచితనం, మానవత్వం అనే ఉత్తమ లక్షణాలతో తల్లిదండ్రులిచ్చిన పొలంలో కృత్రిమంగా వ్యవసాయం చేసుకుంటూ చక్కటి పంటలను పండించుకుంటూ వచ్చిన లాభాన్ని ఆపదలో ఉన్నవారికి ఇస్తున్న మాణిక్యం మాట వినుంటే బావుండేవాణ్ణని ఇప్పుడు అనిపిస్తుందిరా. బాధపడకరా సుబ్రహ్మణ్యం, నేనున్నాగా. నిన్ను మోసం చేసిన వాళ్ళకి బుద్ధి చెప్పి మట్టిలోని మాణిక్యాన్నే మహారాజుం చేస్తాను
అని చెప్పి ధనుంజయ్ బండ్లో ఇంటి నుంచి బయలుదేరతాడు. కొంత సమయం ప్రయాణం చేసి తిమ్మాయిపల్లి ఊరికి చేరుకుంటాడు. ఆ ఊర్లో గోపాలం, చలపతి అనే సన్నాసులుండేవాళ్లు. ఎప్పుడు చూడు ఎవరిని ఎలా మోసం చెయ్యాలా, ఆ మోసం చేశాక వచ్చిన ధనంతో ఎలా విచ్చలవిడిగా బ్రతకాలా అని ఆలోచిస్తూ ఊరంతా తిరుగుతూ ఉంటారు. వాళ్ళ గురించి తెలిసిన వాళ్ళెవ్వరూ వాళ్ళని మనుషుల్లాగా చూసేవాళ్లే కాదు, తిట్టేవాళ్ళు. అయినా వాళ్ళు పట్టించుకునేవాళ్లే కాదు. ఒక రోజున
యారా చలపతి, మనమెంత సన్నాసులమో మన ఊరోళ్ళందరికీ తెలిసిపోయింది. ఇక ఈ ఊళ్ళో మన మాటలు నమ్మేవాళ్ళు లేరు, మన ఆటలు సాగేలా లేవు. అందుకే ఇంకో ఊరికి వలసపోదాం, ఏమంటావ్? ఒరేయ్, నీ మాట ఎప్పుడైనా నేను కాదన్నానా గోపాలం? నువ్వే చెప్పు, ఎప్పుడు పోదాం, ఎక్కడికి వెళ్దాం, ఎలా వెళ్దాం, ఏ ఊరికి వెళ్దాం? ఇంకా నేను కూడా ఏమీ అనుకోలేదురా చలపతి. వలసపోతే ఎట్టా ఉంటుందని ఆలోచిస్తున్నానంతే
అని మాట్లాడుకుంటూ రచ్చబండ దగ్గరికి వెళ్తూ ఉండగా ఒక బండొచ్చి ఆగింది. గోపాలం, చలపతి అయోమయంగా చూస్తూ ఉండగా ధనుంజయ్ అనే ధనవంతుడు బండి దిగాడు. అతన్ని చూసి గోపాలం ఇలా అంటాడు.
యారా చలపతి, మన ఊరికి కొత్తగా వచ్చిన అతని చూస్తుంటే ఏమనిపిస్తుంది? బాగా డబ్బున్నవాడనిపిస్తుందిరా. మరి ఇంకాలస్యం ఎందుకు, పద. వినయం, విధేయం, విధాతం ఇవన్నీ చేసి ఆయన ఎందుకొచ్చాడో తెలుసుకుందాం. అప్పుడే కదా మన పని తేలిగ్గా అయ్యేది, మనం సంతోషంగా జీవించేది.
అని ఇద్దరూ మాట్లాడుకుని ధనుంజయ్ దగ్గరికి వచ్చారు. ధనుంజయ్ని చూస్తూ వినయంగా దండాలు పెట్టి మర్యాదపూర్వకంగా పలకరించారు.
అయ్యా, తమన్ని చూస్తుంటే ఊరికి కొత్త వాళ్ళలా ఉన్నారు. ఇంతకీ తమరెవరు? ఎక్కడి నుంచి ఊరికొచ్చారయ్యా? ఈ ఊర్లో ఎవరింటికొచ్చారు? నా పేరు ధనుంజయ్. నేను పట్నంలో బట్టల వ్యాపారం చేసి బాగా సంపాదించాను. నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం. సొంతంగా పొలం కొని మంచి పంటలు పండిస్తూ ఆకలి తీర్చే అన్నదాతని కావాలన్నది నా కోరిక. ఆ కోరికను తీర్చేవాళ్ళు ఈ ఊర్లో ఎవరైనా ఉన్నారా అని చూడ్డానికి వచ్చాను
అని ధనుంజయ్ చెప్పగానే గోపాలం, చలపతి చాలా సంతోషపడతారు. ఇద్దరూ నెమ్మదిగా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఒరేయ్ గోపాలం, మనం ఎక్కడికి వలసపోవాల్సిన అవసరం లేదురా. అవునరా చలపతి, ఈ ధనుంజయ్ బాబుగారిని చూత్తంటే నాకు అదే అనిపిస్తుంది. పక్కూర్లో ఉందనుకున్న అదృష్టం మన ఊరికి ఇదిగో ఈ బాబుగారి రూపంలో వచ్చింది. మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలిరా. అవునరా
అని మాట్లాడుకుంటూ ఉండగా ధనుంజయ్ వాళ్ళని చూసి,
ఆ బాబు, ఇంతకీ మీ పేర్లు చెప్పలేదు, నేనడిగిన దానికి జవాబు చెప్పలేదు. అయ్యా, నా పేరు గోపాలమయ్యా. బాబుగారు, నా పేరు చలపతండి. ఇంక మీరు రావాల్సిన ఊరికే వచ్చారు, కలవాల్సిన వాళ్ళని కలిశారు. మీ కోరికని మీ కలని మేం తీరుస్తాం బాబుగారు
అని వాళ్ళిద్దరూ చెప్పగానే వాళ్ళ చూపుల్లో మాటల్లో తేడా ఉందని ధనుంజయ్ గారు గమనించారు. కాని వాళ్ళని ఏమీ అడగలేదు. తనకి అనిపించిన అభిప్రాయాన్ని బయటపెట్టలేదు. తనలో తాను ఇలా అనుకుంటాడు
ఓహో, సుబ్రహ్మణ్యం చెప్పింది ఈ వెధవల గురించేనన్నమాట. అంటే నాకీ ఊర్లో ఉండటానికి ఇంటిని, వ్యవసాయం చేసుకోవడానికి పొలాన్ని, అన్నదాతని కావాలనే కలని తమరిద్దరూ తీరుస్తారన్నమాట
అని ధనుంజయ్ గారు అనగానే గోపాలం చలపతిల ఆనందం అంతా ఇంతా కాదు. దొరికినంత దోచుకోవచ్చనే ఆనందంలో ఉన్నారు. వెంటనే గోపాలం,
అయ్యా, తమలాంటి పెద్దవాళ్ళకి సేవ చేసుకోవటం మా అదృష్టంగా భావిస్తామయ్యా. పదండి, ముందుగా మీకు ఇల్లు చూపిస్తాం, ఆ తర్వాత పొలం కూడా చూపిస్తామయ్యా. ఆ పొలంలో మీరు వ్యవసాయం చేసి అన్నదాతననే పేరు తెచ్చుకోవచ్చయ్యా. అవునా? అయితే పదండి, ముందుగా మనం ఇల్లు చూద్దాం, ఆ తర్వాత పొలం చూద్దాం. మీ ఇద్దరిని చూస్తుంటే చాలా మంచి వాళ్ళలాగా ఉన్నారు. మేము నడుచుకుంటూ ముందుకెళ్తుంటాం బాబుగారు, తమరు మాత్రం మీ బండిలో రండి. అవును, ఇంతకీ మీరిద్దరూ అన్నదమ్ములా? కాదు బాబుగారు, మేమిద్దరం స్నేహితులం. ఓహో, గొప్ప మిత్రులే.
అని ధనుంజయ్ చెబుతూ ఉండగా మాణిక్యం అనే ముప్పై ఏళ్ల యువరైతు వచ్చాడు. గోపాలం, చలపతి మాణిక్యాన్ని చూసి కంగారు పడతారు. వాళ్ళు అలా కంగారు పడడం ధనుంజయ్ గమనించాడు. తనలో తాను,
ఇతన్ని చూసి కంగారు పడుతున్నారంటే ఇతను ఖచ్చితంగా మాణిక్యమయ్యుంటాడు
అని అనుకుని పైకి మాత్రం,
ఏంటి బాబు, ఎందుకని అతన్ని చూసి అంతలా కంగారు పడుతున్నారు? ఏమైనా సమస్య? ఆ, మేమెందుకు కంగారు పడతాం బాబుగారు? మాకెట్టాంటి కంగారు లేదు బాబూ. అయ్యా, తమర్ని చూస్తుంటే జమీందారులా తలపిస్తున్నారు. తమలాంటి పెద్దలు మా ఊరికి ఎందుకొచ్చారో తెలుసుకోవచ్చా?
అని మాణిక్యం అడగ్గానే గోపాలం కలుగచేసుకొని
నీకెందుకురా మాణిక్యం, నువ్వెళ్ళి నీ పని చేసుకో. ఆ బాబుగారి పేరు ధనుంజయ్ బాబు, మా కోసమే వచ్చారు, మేం చూసుకుంటాంలే. ఇక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మా పనులు మేం చూసుకుంటాం. గోపాలం, చలపతి, మీరు చేస్తున్నది చాలా తప్పు. మీరు చేస్తున్న తప్పుల వల్ల ఎంతమంది బాధపడుతున్నారో మీకు తెలియటం లేదు. ఎంతమంది ఆడవాళ్ళు తిట్టుకుంటున్నారో మీకు అర్థం కావటం లేదు. మీరు ఇలా చేయటం పాపంరా. ఒరే మాణిక్యం, మనకి మనకేమైనా ఉంటే మనం మనం తర్వాత చూసుకుందాం. ఇప్పుడైతే ఇక్కడి నుంచి వెళ్ళిపో. మాకు బాగా కావాల్సిన వాళ్ళ ముందు మా పరువు దీబాకు, ఎల్లు. నేను నమ్మన్రా, మీరిద్దరూ ఊళ్ళోనే ఒట్టి సన్నాసులు. అలాంటి మీకు ఈ జమీందారు బాబుగారు బాగా తెలిసిన వాళ్ళంటే నేను నమ్మను. మీరు నా కళ్ల ముందు మోసం చేస్తుంటే నేను అస్సలు ఊరుకోను, తప్పు జరగనివ్వను. ఏంటి బాబు నువ్వు చెప్పేది? వీళ్ళు సన్నాసులా? వీళ్ళు మోసం చేస్తారా? అవును బాబుగారు, ఎవరో ఒక అమాయకుని చూసుకొని పనికిరాని కబుర్లు చెప్తూ వాళ్ళని మోసం చేస్తూ ఉంటారు. అయ్యా, తమని చూస్తుంటే బాగా తెలివైన వాళ్ళలా ఉన్నారు. మాటల్ని బట్టి ఎవరు మోసం చేయాలని చూస్తున్నారో మీరు అర్థం చేసుకోగలరని నేను అనుకుంటున్నానయ్యా. బాబుగారు, మీరు, నేను, ఈ గోపాలం, చలపతి నలుగురం కలిసి ఏదో ఒక ఐదు ఇళ్లలోకి వెళ్దాం. అక్కడున్న వాళ్ళని అడుగుదాం, ఎవరు ఏంటన్నది వాళ్లే చెప్తారు. అవును, ఇదేదో బావుంది కదా, పదండి అందరం కలిసి ఒక ఇంటికి వెళ్దాం. అప్పుడు మీరు చెప్పింది నిజమా లేదా ఈ మాణిక్యం చెప్తుంది నిజమా అనేది తేలిపోతుంది
అని ధనుంజయ్ అనగానే గోపాలం చలపతిల మీద పిడుగుపడినట్టయింది. అక్కడ్నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాలేదు ఇద్దరికీ. అయోమయంగా దిక్కులు చూస్తూ ఉంటారు. వాళ్ళ చూపులు గమనించి.
గోపాలం, చలపతి, ఎందుకలా అయోమయంగా దిక్కులు చూస్తున్నారు? నేను ఈ ఊరికి కొత్తవాణ్ణి. ఇప్పటి వరకు మీరిద్దరూ చెప్పినవి నమ్మాను. ఇప్పుడు మా